Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా హెయిర్ గ్రోత్ సిరీస్ మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. నేను చాలా చాలా వీడియోస్ మీకు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఇందులో భాగంగా నేను మీకు ఎప్పుడు ఒకటే చెప్తానండి, మనము పైకి పెట్టుకునే లేపనాలు కాదు, హెయిర్ మాస్కులు కాదు, లోపల నుంచి తీసుకోవాలి అని చెప్పేసి. నేను లోపల నుంచి తీసుకున్నటువంటి ఒక సీక్రెట్ హెయిర్ గ్రోత్ డ్రింక్ ఒకటి చూపిస్తాను ఈరోజు మీకు. అది మీరు కూడా ట్రై చేయండి. మీ స్కిన్ కానీ, మీ హెయిర్ కానీ, మీ గట్ హెల్త్ కానీ, బ్లడ్ కానీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. నాకైతే చాలా మంచి రిజల్ట్ ఇచ్చిందండి అది. ఎస్, నేను తీసుకుంటున్న డ్రింక్ అయితే ఇదే అనమాట. నేను ఇది ఎవ్రీడే తీసుకుంటున్నాను. అసలు ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ మనకి దొరుకుతాయా లేదా, ఎక్కడ దొరుకుతాయి, లేదనుకుంటే మనం వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఇది మీ స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫార్టీ వన్ డేస్లో మీ స్కిన్ బాగా షేడ్ అనేది మారుతుంది. అండ్ మీ గట్ హెల్త్, మీ ఇమ్యూనిటీ ట్వంటీ వన్ డేస్లో చాలా బాగా బూస్టప్ అవుతుంది. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ గురించి తెలుసుకోవాలి మీరు అనుకుంటున్నారు కదా, పదండి చూపిస్తాను. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Let's get started my video.
Okay అండి, ఆ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇదే అనమాట. ఫస్ట్ స్పినాచ్ తీసుకోండి, పాలకూర. మనకి ఏ ఆకుకూరతో పోల్చుకున్నా పాలకూర చాలా మంచిది. మన హెయిర్కి కానీ మన స్కిన్కి కానీ యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. అలాగే కరివేపాకు, నేను మీకు చాలా వీడియోస్లో చెప్పున్నాను, కరివేపాకు తీసుకోవటం వల్ల మన హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది అని చెప్పేసి. అలాగే పుదీనా, పుదీనా కూడా అండి భలే హైడ్రేషన్గా ఉంచుతుంది మన బాడీని. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఉసిరికాయలు, చాలామంది ఉసిరికాయలు మాకు దొరకట్లేదు, నీకు ఎక్కడ దొరుకుతున్నాయి అని అంటున్నారు. ప్రజెంట్ ఉసిరికాయలు నాకు బాగా దొరుకుతున్నాయండి. లేదనుకుంటే మీరు పౌడర్ని తీసుకోవచ్చు, పౌడర్ని సెలెక్ట్ చేసుకోండి. పౌడర్ని తీసుకొని మీరు మంచి సర్టిఫైడ్ అయినటువంటి ఆమ్లా పౌడర్ని తీసుకొని అదొక స్పూన్ వేసేసుకోండి. అలాగే లెమన్ కూడా తీసుకోండి, వైటమిన్ సి ఉంటుంది కాబట్టి. నేను యాక్చువల్గా ఈ జ్యూస్ నేను మీకు ఆల్రెడీ లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే ప్రాసెస్తో చూపించాను, నేను ఇలానే తీసుకుంటాను అని చెప్పేసి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఆమ్లాని, అలాగే కరివేపాకు అండ్ పుదీనా, నిమ్మ చెక్క. ఇందులో భాగంగా నేను ఈరోజు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. మనం ఏదైనా సరే ఇలాంటి ఆకుకూరలు మనం వాష్ చేసి వండుకోవాలంటే ఉప్పేసి కొంచెం సేపు నీళ్లు పోసి పక్కన పెట్టండి. ఎస్, అలా చేయటం వల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న సన్నని పురుగులు అయితే ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. ఆ పురుగులు కొంచెం మనం పైకి తేలటము, ఆ ఉప్పు వల్ల అవి చచ్చిపోవటము అలా జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఇది ఎప్పుడు ప్రొసీడింగ్స్ ఎప్పుడు చేసుకున్న ఆకుకూరలతో ఇలా ఉప్పు వేసి పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఒక త్రీ are four times దాన్ని చక్కగా క్లీన్ చేసుకోండి. ఓకేనా?
ఇదనే కాదు, మీరు వెజిటేబుల్స్ కట్ చేసుకున్నప్పుడు కూడా అంతే, కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేసుకొని కట్ చేసుకోండి. ఎస్, ఇప్పుడు అంతా ఓకే. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకొని, మనకి నేను మీకు ఇంకోటి కూడా చెప్తానండి, మీరు వాటరు ఎంత కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వచ్చేంత వరకు చూసుకోండి, ఓకేనా? ఇది చక్కగా నేను మిక్సీలో వేసేసి, మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తాను. ఇంకొకళ్ళు ఇంకొకటి ఏంటి అంటే చాలామంది ఫిల్టర్ చేసుకొని తాగుతారు కదా, ఇవి ఆ పిప్పి వస్తుంది. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఈ పిప్పితో ఈ తీసుకోవద్దు. అందులో మనకి ఫైబర్ ఉంటుంది, ఓకే. కాకపోతే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళు ఫిల్టర్ చేసుకోండి. నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేదు కాబట్టి నేను డైరెక్ట్గా తీసేసుకుంటున్నాను, నేను ఎక్కడ ఫిల్టర్ చేయట్లేదు. కాకపోతే ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం లేదు, మీరు అలా చేసుకొని తీసుకున్నప్పుడు గ్యాస్ట్రిక్ లేకపోయినా మీకు కొంచెం అలా అనిపించినా కూడా మీరు దాన్ని ఫిల్టర్ చేసుకొనే తీసుకోండి, ఓకేనా? ఇది నేను డైలీ తీసుకుంటున్నటువంటి డ్రింక్ అండి. చాలా బాగా పనిచేస్తుంది మీ స్కిన్కి, మీ గట్ హెల్త్, ఇమ్యూనిటీ అన్నిటికీ చాలా బాగా యూజ్ అవుతుంది. కంప్లీట్గా వీడియో చూసారు కదా, ఇదే నా వన్ ఆఫ్ the secret నా హెయిర్ గ్రోత్కి. కాబట్టి ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.